హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈ రోజు నేను వచ్చేసి ఈ వంకాయలతోటి మేమైతే దీన్ని భర్త అంటాము, baingan ka bhadta అంటాము. అయితే దీన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, కానీ ఒక పచ్చడి టైప్లో చేస్తున్నాను అన్నమాట. పచ్చడి అనుకోండి, కూర అనుకోండి, అది మీరు ఈ వీడియో చూసిన దాన్ని బట్టి దానికి ఒక క్లారిటీ అయితే మీకు చూసిన తర్వాత ఏర్పడుతుంది. కాబట్టి నా స్టైల్లో అయితే భర్త అనే అంటాను, baingan ka bhadta. ఇప్పుడు చేసుకుందాం మనము. దీనికి ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒక 2 వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ తీసుకొని చూడండి, దీనికి ఇలాగా ఈ పెట్టుకుంటున్నాను, ఘాట్లు పెట్టుకుంటున్నాను అన్నమాట. ఈ విధంగా పెట్టుకొని ఇవి వచ్చేసి వెల్లుల్లిపాయలు అన్నమాట. ఇదిగోండి వెల్లుల్లిపాయలు. ఈ విధంగా ఈ ఘాట్లలో మనం వెల్లుల్లిపాయలు పెట్టేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా ఈ ఏదైతే మన వెల్లుల్లిపాయలు ఉన్నాయో అవన్నీ మీరు దీంట్లో ఇలా గుచ్చేసుకోండి. గుచ్చేసుకున్న తర్వాత దీనికి చూడండి ఆయిల్ తీసుకున్నాను ఇక్కడ నేను. ఈ ఆయిల్ వచ్చేసి ఈ విధంగా పెయింట్ వేస్తాం కదా మనం గోడలకి, ఆ విధంగా దీనికి వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మన వంకాయలు ఏదైతే ఉన్నాయో వాటిని ఈ విధంగా కాల్చేసుకుందాము. వంకాయలు కాలిన తర్వాత మీకు చూపిస్తాను.
ఓకే అండి, మన వంకాయలు వచ్చేసి ఈ విధంగా కాలిపోయినాయి కదా. ఇప్పుడు టమాటాలండి సేమ్ ఇలాగే ఆయిల్ రాసేసి టమాటాలు కూడా ఈ విధంగా కాల్చుకుందాము. ఇప్పుడు ఈ ఏదైతే మనం వంకాయలు ఉన్నాయో దీని తొక్క ఈ విధంగా తీసేయండి. తొక్క తీసేసి తర్వాత ఏం చేయాలో చెప్తాను. మళ్ళీ వంకాయలు ఈ విధంగా తొక్కలు తీసేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి టమాటాలు కూడా తొక్క తీసేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా టమాటాలు అలాగే వంకాయకి తొక్క తీసి పెట్టేశాను. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నాను చూడండి ఇక్కడ. ఈ విధంగా ఉల్లిపాయ కోసేస్తున్న తర్వాత ఒకండి ఉల్లిపాయ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి ఇక్కడ స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించి కాస్త ఆయిల్ వేస్తున్నాను ఇక్కడ. అలాగే ఇందులో నేను ఏం చేస్తున్నానంటే మన ఉల్లిపాయ ఉంది కదా, రెండు ఉల్లిపాయ, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఇవి కూడా ఉల్లిపాయలు వేసేసాను. ఈ లోపల మన వంకాయలు ఉంది, ఏదైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో, ఫ్రై కాదు ఏమంటారు, గ్రిల్ చేసి పెట్టుకున్నామో అవి.
అంటే మన ఉల్లిపాయలు అవుతున్నాయి. వేపులో కాస్త పసుపు వేసాను. ఆ తర్వాత కాస్త ఉప్పు వేసాను. ఆ తర్వాత చూడండి ధనియా పౌడర్, ఆ తర్వాత కాస్త కారం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఏదైతే నేను వంకాయలని టమాటాలు రోస్ట్ చేసి పెట్టుకున్నానో దాన్ని కూడా ఇక్కడ వేసేసాను. ఇవి వచ్చేసి ఈ విధంగా ఇలా రండి, ఇలా కాస్త మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మళ్ళీ అది బాగా ఉడికిపోయి మనకి ఒక ఏమంటారు అది మన పచ్చడి టైప్లో తయారైపోతుంది అనమాట. అప్పుడు దాన్ని మనం తిందాము. ఇంకా దానికన్నా ముందు ఏమన్నా ఇంకొక ఐటమ్ వేసి ఉంటే అది కూడా వేసేసి నేను మీకు చూపిస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూ ఉంటాయి. కనుక తప్పకుండా ఈ ప్రక్రియ ఏదైతే ఉందో అది కొనసాగించండి. కొనసాగించడం వల్ల నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి కాస్త చేయూత నిచ్చిన వాళ్ళు అవుతారు మీరు యాజ్ ఏ సబ్స్క్రైబర్స్గా అలాగే వ్యూవర్స్గా. ఇప్పుడు నేను ఒక 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను.
ఒకటి ఒక 5 నిమిషాలు అయింది. ఇప్పుడు నేను మన ఏదైతే భర్త ఉందో భర్త దగ్గరికి వచ్చాను. అంటే ఈ విధంగా ఉంది. దీంట్లో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కొత్తిమీర వేసేసుకున్నాను కాస్త, ఎందుకంటే కొత్తిమీర లేకుండా మనకి ఏ రెసిపీ కూడా ఫుల్ఫిల్ అవ్వదన్నట్టు, లేకపోతే అలాగా తప్పదు, లేకుండానే వండుకోవాలి. మనకి ఇప్పుడు ఈ చలికాలం కావడంతో కొత్తిమీర పుష్కలంగా దొరుకుతుంది కదా, అందు గురించి ప్రతి కర్రీలో కొత్తిమీరని అయితే వాడేద్దాము. మళ్ళీ ఇక్కడితోటి మన ఈ రెసిపీ ఏదైతే ఉందో పూర్తయింది. ఇప్పుడు దీన్ని మనము రోటీలో తినొచ్చు, అలాగే రైస్లో కూడా తినొచ్చు. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే స్మోక్ ఫ్లేవర్ వస్తుంది దీంట్లో. ఎందుకంటే మనం ఏదైతే మన వంకాయలు ఉన్నాయో టమాటాలుని అవి అగ్గి మీద కాల్చేసాం కదా కనుక చాలా చాలా బాగుంది టేస్టీగా. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, తప్పకుండా ఒక మంచి రెసిపీ చేసుకున్నట్టుగా మీకు కూడా అనిపిస్తుంది. అలాగే నన్ను కూడా ఆ రెసిపీ వల్ల గుర్తుపెట్టుకుంటారు. ఇక్కడితోటి ఈ వీడియోనైతే ముగిస్తున్నాను. Thank you very much.